హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తున్నారు కదా, పనస గింజల కూర అనమాట. దీనిలో మనం వంకాయ కానీ లేకపోతే ఇంకా సారికంద కానీ వేసుకొని వండుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అయితే ఏమి వేయకుండా ఇలాగ ఒట్టిది కూడా ఇలా వండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఈ పనస గింజల కర్రీ చేస్తే నాకు చాలా ఇష్టం అనమాట. అయితే ఇది మనం బిర్యానీతో తిన్నా బాగుంటుంది, లేకపోతే రైస్తో తిన్నా బాగుంటుంది, రోటీతో తిన్న టేస్ట్ అయితే సూపర్లా ఉంటుంది. నాన్ దోశ దేనితో టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇది ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. ముందైతే ఇగోండి ఇలా పనస పిక్కలు అయితే తీసుకున్నాం కదా. ఈ పనస పిక్కలను అయితే ముందు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి ఫస్ట్ అయితే నేను ఇలా ఒక బౌల్ అయితే పెట్టుకున్నాను. ఇవి పనస గింజలు, ఇవి మనం అయితే ముందు కడిగేసి రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట, గుడ్డ మీద ఆరబెట్టుకుని. అయితే ఇగోండి ఇలా ముందు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవైతే మనకి ఇది ఫ్రై అయిందని దీని అరోమా బట్టి తెలుస్తుంది అనమాట. ఇది హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసేయచ్చు. అది కాస్తంత దాని తాలూకా స్కిన్ ఉంది కదా, అది కలర్ అయితే చేంజ్ అవుతుంది, మనకు తెలిసిపోతుంది దాన్ని బట్టి. చూస్తున్నారు కదా, ఇది పూర్తిగా ఫ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకా ఇందులో వాటర్ వేసి మనం ఉడకబెట్టుకోవాలి. అయితే ఇది ఫ్రై అయినట్టు చూస్తున్నారా, ఇది ఇగోండి ఇలా పగులు వచ్చింది అంటే ఫ్రై అయిపోయినట్టే ఇది. ఇంకా ఇప్పుడైతే ఇందులో వాటర్ వేద్దాం. లో ఫ్లేమ్లో పెట్టుకుని గింజ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేద్దాం. పెట్టేసి ఇది ఒక 2 కానీ 3 విజిల్స్ కానీ ఇచ్చాము అంటే మనకి ఇది బాగా కుక్ అయిపోతుంది కదా. అయ్యాక అప్పుడు తీసి చూద్దాం. ఇంకా కుక్కరు ప్రెజర్ అంతా పోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. ఇంకా చూస్తున్నారు కదా ఎంత బాగా గింజ అయితే ఉడికిపోయిందో. ఇగోండి ఇది మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఇంకా వీటికి పైన చిన్న తొక్క ఉంటుంది, ఆ తొక్క తీసేయాలి. తీసేసాక అప్పుడు మనం వండుకుందాం మళ్ళీ. ఈ పనస గింజల స్కిన్ పీల్ చేసేలాగా మనం ఫస్ట్ అయితే ఇగోండి ఒక కప్పు అంత ఆనియన్స్, ఒక కప్పు అంత టమాటాలు పడుతుంది. దీనికోసం మళ్ళీ అదే కుక్కరు మొత్తం ఇవన్నీ తీసేసి పెట్టుకున్నాం కదా. ఇందులో అయితే ఆయిల్ దీనికి ఎక్కువగా వేయాల్సిన అవసరం అయితే లేదు. ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుని ఫస్ట్ అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. ఇలాగా ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలాగా మనం వీటి తాలూకు స్కిన్ కూడా తీసేద్దాం. ఇప్పుడు ఇంకా ఆనియన్స్ పూర్తిగా ఫ్రై అయిపోయినట్టే. ఇందులో ఇంకా ఈ టమాటాస్ అనేది వేసేద్దాం.
టమాటో సాస్తో పాటు టేస్ట్కి తగ్గ సాల్ట్, అలానే టేస్ట్కి తగ్గ రెడ్ చిల్లీ పౌడరు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఈ స్టేజ్లో ఉండగానే వేసేయాలి. వేసేస్తే టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మీరు ఎంత వేయాలనుకుంటే అంత వేసుకోవచ్చు. దీనికైతే నాకు ఇగోండి ఈ స్పూన్తో స్పూన్ పట్టింది ఇంచుమించుగా. ఇది బాగా మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై అవ్వనిద్దాం. కాస్త మూత పెట్టుకుందాం. లో ఫ్లేమ్లో అలా ఫ్రై అవుతుంది. ఇంకా మొత్తం ఇది స్కిన్ మొత్తం పీల్ చేసాం కదా, ఇవ్వండి ఇలా వస్తుంది. చూడండి, ఇలా ట్రాన్స్పరెంట్గా ఉన్న ఈ స్కిన్ అంతా పీల్ చేసేయాలి. అయితే ఈలాగా మనకి కర్రీ మొత్తం బాగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇంకా ఈ గింజలు అనేవి ఇందులో వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని కాస్తంత వాటర్ వేసి దగ్గరగా చేసుకోవడమే. ఇంకా మొత్తం కర్రీ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. కాస్త వాటర్ వేద్దాం, అంతే, ఎక్కువ అక్కర్లేదు. ఎందుకంటే మనకి ఇది దగ్గరగా ఉంటేనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మొత్తం గింజకంతటికి ఆ గ్రేవీ మొత్తం పట్టి టేస్ట్ అయితే సూపర్లా వస్తుంది. ఇంకా ఒక 2 మినిట్స్ ఇలా ఉంచుకున్నామంటే, అయితే మూత పెట్టుకోవాలి. మూత పెడితే అన్నీ బాగా పడతాయి అన్నమాట స్పైసెస్ అన్నీ. ఇందులో మనం ఎటువంటి మసాలా అయితే వేయక్కర్లేదు. ఇంకా కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే చూడండి. ఇది టేస్ట్ అయితే సూపర్లా ఉంటుంది. ఓకే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకోవడం. ఇది వేడి వేడి అన్నంలో కానీ రోటీతో అయినా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా సర్వ్ చేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.